హాయ్ అండి, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈ వారం వరలక్ష్మి వ్రతం పూజ అయితే ఇలా చేసుకున్నానండి. అమ్మవారికి కొత్త చీర నగలతోటి అందంగా అలంకరించుకొని పూజ చేసుకోవడం జరిగింది. సో ఈ వీడియోని మీకు షేర్ చేస్తున్నాను. పూజ అయిపోయిన తర్వాత ఈ పువ్వులు కూడా మనం వేస్ట్ చేసుకోకుండా ఏం చేయాలి అనేది లాస్ట్లో తెలుసుకుందాం. లక్ష్మీదేవికి అలంకరణ అంటే చాలా ఇష్టమండి. మనం ఎంత అందంగా అలంకరిస్తే ఆ అమ్మవారు అంత ప్రసన్నమవుతారట. సో నేనైతే ఇలా అందంగా పువ్వులు, పళ్ళు, నైవేద్యాలతోటి ఇలా అయితే అందంగా అలంకరించానండి. గురువారం పూజ కదా, గురువారం సాయంకాలం మామిడాకులు, అరిటాకులు, అలాగే అరటి స్టెమ్స్, అలా పూజకు కావాల్సిన సామాగ్రి అంతా కూడా తెచ్చుకున్నానండి. అలాగే ఫ్రూట్స్ అనమాట. ఫ్రూట్స్ నేను ఇక్కడ ఐదు రకాల ఫ్రూట్స్ తీసుకున్నాను. అలాగే యాపిల్స్, బత్తాయిలు, దానిమ్మ, అలాగే అరటిపళ్ళు, జాంపళ్ళు, ఇలా ఐదు రకాలు తీసుకున్నాను. అలాగే పువ్వులండి. పువ్వులు మీరు ఎన్ని రకాల పువ్వులైనా తీసుకోవచ్చు. అమ్మవారికి పువ్వులంటే చాలా ఇష్టం. సో నేను ఇక్కడైతే సంపెంగలు, కనకాంబరాలు, గులాబీలు, ఇంకా అన్ని రకాల పువ్వులు, చాలా రకాల పువ్వులు అయితే తీసుకున్నాను. చామంతులు, తెల్ల సంపెంగలు, ఎర్ర గులాబీలు, ఇలా రకరకాల పువ్వులు తీసుకున్నాను. అలాగే తులసి దళాలు తీసుకున్నాను. అలాగే పూజకి రెండు కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ, అలాగే తామర ఒత్తులు, అలాగే గంధం డబ్బా. కలశానికి తాంబూలంలో పెట్టడానికి జాకెట్ ముక్కలు, తాంబూలంలో ఇవ్వడానికి పసుపు కుంకుమ, అలాగే తోరణాలు కట్టడానికి దారం, తాంబూలంలో ఇవ్వడానికి గాజులు, అలాగే అమ్మవారికి కూడా గాజులు, వక్కలు, అలాగే తమలపాకులు, ఇంకా పువ్వులు, తామర పువ్వులు, ఇలా ఇవన్నీ అయితే నేను పూజా సామాగ్రి అంతా కూడా ముందు రోజు సాయంత్రమే తీసుకొచ్చుకోవడం జరిగిందండి. మరుసటి రోజు ఉదయాన్నే చక్కగా నీట్గా తుడిచి, చక్కగా కడిగి, ఆ తర్వాత ఇలా అచ్చులతోటే ముగ్గులు వేసానండి. మామూలుగా ముగ్గు వేయడానికి చాలా టైం పట్టింది కదా, సో తొందరగా అయ్యేటట్టు ఉండాలి కాబట్టి ఇక్కడ ముగ్గులు వేసే అచ్చులు ఉంటాయి కదా, వాటితోటి నేను ఇక్కడ ముగ్గు అనేది చక్కగా పది నిమిషాల్లో వేసేసానండి. చాలా అందంగా కూడా ఉంటాయి. ఇక అమ్మవారి దగ్గర అలంకరణ అయితే చక్కగా ముగ్గు పెట్టేసి వచ్చిన తర్వాత ఇంకా అమ్మవారిని తయారు చేసుకొని ఇలా అందంగా అలంకరించేసానండి. సో అమ్మవారి దగ్గర మనం ఏవైతే పూలు, పళ్ళు, అలాగే ప్రసాదాలు ఇవన్నీ పెడతాం కదా, ఒక ప్లేట్స్లో అరిటాకులు వేసి పెట్టానండి. సో ఫ్రూట్స్ అయితే మామూలుగా ప్లేట్స్లోనే పెట్టాను. ఇవన్నీ కూడా చక్కగా అమ్మవారి ముందు పసుపు కుంకుమ సమర్పించి ఇలా కలిసి పెట్టేసి ఇంక నేను రకాల ప్రసాదాలు అయితే పెట్టానండి. సో మనమే స్వయంగా ప్రసాదాలు కూడా తయారు చేసుకోవాలి. దద్దోజనం, చక్కెర పొంగలి, అలాగే పులిహోర, పూర్ణం బూరెలు, అలాగే గారెలు, ఇలా ఐదు రకాల ప్రసాదాలు అయితే తయారు చేశాను. ఇక మొత్తం అన్నీ సమర్పించిన తర్వాత, అమ్మవారి దగ్గర అన్నీ సమకూర్చిన తర్వాత అప్పుడు పువ్వులు, బంతి పువ్వులు మన దగ్గర ఏ కలర్స్ అయితే ఉంటాయో ఆ కలర్స్ని చక్కగా గ్యాపుల్లో వేసేస్తే కనుక బంతి పూలతోటి తివాచి పరిచినట్టుగా చాలా అందంగా ఉంటుందండి. సో అమ్మవారిని అయితే చక్కగా ఇలా అందంగా రెడీ చేసి చక్కగా అక్కడ స్థాపించడం జరిగింది. చూసారు కదా ఎంత బాగుందో. ఆ తర్వాత ఆవు నెయ్యితోటి దీపాలు అయితే మనం పెట్టుకోవాలి. ఇక శనగలు అమ్మవారికి తాంబూలంలో చీర, గాజులు, అలాగే పసుపు, కుంకుమ ఇవన్నీ అయితే అమ్మవారికి సమర్పించాలి. సో నేనైతే ఇలా చేసుకున్నానండి. నేను ఒక పాతిక సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడు ఇలాగే చేస్తాను. అమ్మవారికి కొత్త చీర తీసుకొని చీర కడతాను, అలాగే ఇంకొక చీర అమ్మవారికి పెడతాను అనమాట. సో చాలా బాగా అందంగా అలంకరించుకోవాలండి. సో ఇక్కడ నేను తామర ఒత్తులు తీసుకున్నాను. తామర ఒత్తులతోటి దీపారాధన చేశాను. చక్కగా ఇలా అందంగా ముస్తాబు చేస్తే కనుక ఆ వరలక్ష్మి వ్రతం రోజు చాలా అందంగా ఉంటుందండి. ఇంకా సాయంకాలం అందరికీ పిలిచి ముత్తైదువులకి తాంబూలం సమర్పిస్తాం కదా. సో చూసారు కదా, ఏవైనా కొత్త వస్తువు తీసుకుంటే కనుక చక్కగా అమ్మవారికి ఇలా సమర్పించవచ్చు. సో మొత్తం ఇలా అయిందండి పూజ అంతా కూడా ఆ రోజు. అలాగే అరటి అరటి చెట్లు కూడా మనకి చిన్న చిన్న స్టెమ్స్ దొరుకుతాయి కదా, అవి ఒక చిన్న గ్లాస్లో రైస్ వేసి చక్కగా వాటిల్లో కుచ్చిపెట్టానండి స్టాండ్స్ లాగా. సో అందంగా అలంకరించాను. ఇలా పూజ అలంకరణలో ఆ వెంకటేశ్వర స్వామి ప్రతిమను కూడా నేను ఎప్పుడు పూజలో పెడతానండి. అలాగే చక్కగా ప్రసాదాలతోటి అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతోటి ఇలా పూజ అయితే చేసుకున్నాను. అలాగే అమ్మవారికి చక్కగా గంధము, పసుపు, కుంకుమ అన్నీ సమర్పించానండి. చాలా హ్యాపీగా అనిపించింది. సో ప్రతి సంవత్సరం ఇంకెప్పుడు నేను ఇలాగే చేసుకుంటూ ఉంటాను. ఇంకా పూజలో లక్ష్మీ అష్టోత్తరాలు, అలాగే లక్ష్మీ అష్టకము, కనకధార స్తోత్రము, సౌందర్య లహరి, అలాగే లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం ఇలా పూజలో చక్కగా ఇవన్నీ చదువుకొని తర్వాత అమ్మవారి కథను చదివి ఆ తర్వాత పూజ అంతా కూడా ఇలా సంపూర్ణంగా పూర్తి చేసుకున్న తర్వాత ఇంకా సాయంకాలం మళ్ళీ స్నానాలు చేసి చక్కగా అమ్మవారి దగ్గర దీపారాధన చేసి ముత్తైదువుని పిలిచి చక్కగా తాంబూలం సమర్పించానండి. సో పూజ అయితే ప్రతి సంవత్సరం ఇంకా ఇలాగే చేసుకుంటాను నేను. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత బాగుందో, అమ్మవారు సాక్షాత్తు అమ్మవారే దిగి వచ్చారా అన్నంత విధంగా ఉంది. చక్కగా ప్రసాదాలు కూడా మనమే స్వయంగా చేసుకొని అమ్మవారికి నైవేద్యాలు ప్రసాదిస్తే చాలా మంచిదండి. సో చాలామంది చేసుకోలేక బయట కొనుక్కొచ్చి పెడతారు. అలా కంటే కూడా మనకి ఎంత చేతనైతే అలా మనకి చేతనైన విధంగా చక్కగా చేసి మనమే స్వయంగా అమ్మవారికి ప్రసాదాలు సమర్పిస్తే చాలా మంచిదండి. సో ఇంక ఇలాగా చక్కగా ధూపం వేసి అమ్మవారికి మంగళహారతి, క్షీరాబ్ది కన్యకకు నీరాజనం పాట పాడి ఇంకా పూజని ముగించేసానండి. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత బాగుందో. సో మొత్తం పూర్తయ్యేసరికి ఇలా అయిందండి. ఇంకా తర్వాత అమ్మ మూడవ రోజు అమ్మవారిని కదిపినప్పుడు ఇంకా ఈ పువ్వులన్నీ కూడా చక్కగా చీపురు అనేది పెట్టకూడదండి. చేత్తోటే చక్కగా క్లాత్ కానీ చేత్తో కానీ నీట్గా తుడిచి సో ఈ పువ్వులన్నీ కూడా బాగా ఎండబెట్టేసి ధూప్ స్టిక్స్ తయారు చేసుకోవచ్చండి ఈ పువ్వులతోటి. ఎందుకంటే మనం చాలా ఎక్కువ పువ్వులు వాడతాం కదా పూజలో, సో ఈ పువ్వులు కూడా మనకి వేస్ట్ అవ్వకుండా చక్కగా ధూప్ స్టిక్స్ అయితే చేసుకోవచ్చు. అది కూడా నేను వీడియో చేసి పెడతాను, సో ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత బాగా అయిందో పూజ అనేది. ఈ ఈ సంవత్సరం ఈ అమ్మవారి పూజ చాలా బాగా జరిగింది. సో మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.